నీ వంటి మునుకుమారు చెప్పవలసిన నీతులా అయ్యా ఇవి కానే కావు నాయన. నక్షత్రేశ్వర, కాస్త ఓర్చుకునము నాయన. నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులా అయ్యా ఇవి.
ఆహా అమ్మా చంద్రమతి, నీకే లేని ఈ బాధ నాకా? అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిటికి తగినట్లు దొరికినావమ్మా. నీకే లేని ఈ బాధ నాకా? మీ నిప్పచ్చరముండలంచి కరుణమ్మి బాగుగా ఇంతగా నేనేమో హితమున్ వచించితి.
మీరే హితమందురా అయ్యా.
మీకే లేని ఈ బాధ నాకా?
శాంతిపము నాయన నక్షత్రేశ్వర, శాంతి
నీ పెన్నిడి నీ వెటేని విని నా కవునేమి పోనేమి నీకే లేని ఈ బాధ నాకా?
శాంతిపమయ్యా.
స్నానంబో జపంబో కథలు యోచింపుగా. నా నీతులు మీరు విననక్కర్లేదమ్మా. ఊరక అడ్డుపులుల వేసినట్లు కాదు, మాకు రావలసిన సొమ్ము గవ్వలతో కూడా లెక్కి పెట్టి మాకిప్పింపము. నేను ఇంకా క్షణమాగను. మీ మీద మామానము చేయను ఇంకా ఆలస్యము చేసినచో సహజముగా ముక్కపైన మా గురువు గారు నా గొంతు కొరుకుతమానరు. హరిశ్చంద్ర, నీ పెద్దరికం ఆలోచింపను, నీ పెద్దరికం ఆలోచింపను. మా సొమ్ము గుమ్మరించి
సరివారు నగుబాటు
నాథ
దేవి ఏరుల బాధ కొడుకుడు దుర్భరముగా చూడు సరివారి నగుబాటు దేవి సరివారి నగుబాటు పిన్నట పిన్నట మనశ్చాంచల్య రోగము అనంతరము అనంతరము ఆహారమునందనిష్టము
పరమేశ్వర,
అది మీద దాహజాడ్యంలో అత అత మరణం శరణంపు పెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో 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 ప్రాణులకి రుణవ్యథన కంటే దుస్సహం దేవి. దేవి, మందభాగ్యుల నేను నేను ప్రేమి చేదును దేవి, మందభాగ్యుల నేను నేను ప్రేమి నిర్వశేషముగా ఆ మునులను తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయే కదా దేవి, నాకు లేకపోయే కదా.
మీరు పట్టున ధైర్యము వహించి, మీరు పట్టున ధైర్యము వహించి నా మనమిని ఒక్కటే ఆలకింపుడు స్వామి, నా మనమిని ఒక్కటే ఆలకింపుడు.
ఏమది దేవి?
కాలగతి నాథ, కాలగతి సర్వ సంపద గోలుపోవా,
అవును కదా దేవి,
మిగులు సిరి నాకు మేరునా మీకు మేరే.
అవును కదా దేవి, అవును కదా.
కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, మిగులుడ సిరి, మిగులుడ సిరి నాకు మేరును, మీకు లేలే కదా స్వామి. బానిసగా
దేవి, దేవి,
బానిసగా నన్ను ఏ కలవాడికైనను అమ్ముకొనును.
దేవి, అంతటి రాజచంద్రుడకు ఆత్మజుడై భగవంతకాంత విశ్రాంత యశో విశాలుని త్రిశంకు నృపాలు ఇంటు చొచ్చి భాస్వక్త కుల ప్రసిద్ధి ఒక వన్న కథించిన యోస్తురాంధ్ర మేల్బంపిరి ఒక్కడికి బానిసగా తగదందుకొక్కనా.
నాథ, నీచంబడి సంకోచింపవలదు, నీచంబడి సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకయ్యనర్చు నీచ కార్యములన్నీయో సగౌరవంబులేగును కదా నాథ. కావున నన్ను ఏ కలవానికైనను అమ్ముకొను, కావున నన్ను ఏ కలవానికైనను అమ్ముకొని ఆ మౌన రుణము తీర్చుకొనుడు స్వామి, మౌన రుణము తీర్చుకొనుడు.
ఆ జీవితేశ్వరి, ఆ సుగుణ సమవల్లి, కఠిన కర్మలునగు నేను ఎంత కుంచాలను దేవి, ఎంత కుంచాలను. హృదయమా, నేను అభిమానము వదిలివేయము. హృదయమున హృదయమున ఎక్కు సిక్కుల వదలివేసి భాస్వంత కుల ప్రసిద్ధి కొక వన్నె ఘటించి యోస్తురాంధ్ర మేల్కొంటివి నేను. నా హృదయమున ఎగ్గు సిక్కులను వదలివేసి దాసిగా నిన్ను నిన్ను అమ్ముకోతలచిన గోడ వాడలా వారవాడలా వాడవాడలా నిలుగులు వారి నిలుగులు వారి ఊర వెతకి కొన పోవుదము ముందు పదా.
లతాంగి
ఇది అంగడి వీధి. ధర్మించు మంది గల వారందరూ ఈ చోటనే ఉన్నారు. కావున నీ యాగడములు చాలించి గట్టిగా వెలింగెత్తి ఒక కేక వేయము.
దేవి, నేను ఇప్పుడేమని ఘోషింపవలిగిను దేవి, నేను ఇప్పుడేమని ఘోషింపవలిగిను?
నాథ, క్రయధనమ్ము నమ్ముకుని వారెట్లో, క్రయధనమ్ము నమ్ముకుని వారెట్లో అట్లే కదా స్వామి. అవును స్వామి.
ఓ varanasi పౌరవరులారా, మరియు నా భాగ్యవంతులారా, అయ్యలారా, నేను హరిశ్చంద్రుడను. ఈ యమ యమ నా భార్య చంద్రమతి విశ్వామిత్ర మహర్షికి రుణపడుట వలన ఈమెని దాసిగా విక్రయించుచున్నాడను. దయామయులెవరైనను దయామయులెవరైనను ఈమెను కొని నన్ను రుణబాధ నుండి విముక్తుని చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. వయలారా, అవతారుడయ్యయో అగ్రజులారా, సవన దీక్షితులారా, క్షత్రియులారా, గ్రహిణే సుమించు ఉత్తమ వైశ్యులారా, ప్రవిమల గుణగణో పాదజులారా, కడలాక్రమించి యొక్కట భూమి నేలి సడిగునున్నా ఆ హరిశ్చంద్రుండనకుట ప్రణుత కౌశిక రుణగ్రస్తుండనకుట. యమ గుణములగంతి గుణములతోంతి కుల మేలుబంతి పుణ్య పింతుల ఈలువునకు ఓజపంతి అందుల తలకట్టుల యందు మంతియగు నాదు ఇల్లాలిని నాదు ఇల్లాలిని దయమాలి దయమాలి దాసిగా అమ్ముకోదలచినాడా చేరి రొక్కం విచ్చి చిల్వను పొంది ఓ varanasi పౌరవరులా మీరు varanasi పౌరవరులారా మరియు భాగ్యవంతులారా, యమా జగదాటి జరుగుగది యువతీల నామంబు పతిమాత పతిమాత రతనాల పైడి మూట పతిమాత రతనాల పైడి మూట అడుగు తప్పి ఎరుంగదో యమా అడుగు తప్పి ఎరుంగదో ఆత్మమామలాజ్ఞకు భక్తి దివ్యానురక్తి అనుమాత్రమైన అయ్యలారా యమా అనుమాత్రమైన బొంకరు మాట ఎరుంగదు. ఈ కలుష విహీన నవ్వునకునైనా బొంకరు మాట ఎరుంగదు. కోపం పెరుంగదు. కోపం పెరుంగది గుణ విధాన నితాంత వరుల కథను దూరుతున్నా సొంత కోపం ఎరుంగదు. ఈలతాంగి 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 సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
ఎలా సందేహించెదరు స్వామి, ఎందులకు సందేహించెదరు? అయ్యలారా, అయ్యలారా, మహానుభావులారా, కాశీ ప్రవాసులారా, ఈలతాంగి లతాంగి ఆ ఆ ఈలతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి సఫలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ.
హరిశ్చంద్రు భార్య దాసిగా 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 ఈ పెంకొనరయ్యా ఓ ఓ ఓ ఓ ఓ ధన్యులారా.
అవ్వా.
varanasi varanasi పౌరులారా. ఆ ఆ ఆ.